పొద్దున్నే లేవగానే రాము ఏనుగు గుహ నుండి బయటకు వచ్చి అటూ ఇటూ చూడడం మొదలుపెట్టింది.
ఈ రోజు చుట్టుపక్కల ఒక జంతువు కూడా కనిపించడం లేదు. నన్ను చూసి భయపడి దాక్కున్నారనుకుంటా.
అప్పుడే తన తొండంలో దాక్కుని ఉన్న చీమ తొండాన్ని కుట్టడం మొదలుపెట్టింది.
ఆ! ఆ! నాకేం జరుగుతోంది? ఆ! ఆ!
తన అరుపులు విని జంతువులన్నీ తన దగ్గరకు చేరుకోవడం మొదలుపెట్టాయి.
అరే, నీకు ఏమైంది రాము ఏనుగు?
ఏమో తెలీదు. ఆ! నా తొండంలో చాలా నొప్పిగా ఉంది. ఆ! ఆ!
ఇంతలోనే తనకి చీమ చెప్పిన మాట గుర్తుకొచ్చింది. అక్కడ్నుండి పారిపోయింది.
ఈ ఏనుగేంటి చాలా వింతగా ప్రవర్తిస్తున్నాడు?
ఎంతో కష్టపడి నేను నా గూడును కట్టుకున్నాను. మళ్ళీ పుల్లలన్నీ ఒక్కొక్కటి చెట్టు మీదకి తీసుకెళ్లాల్సొస్తుంది. మళ్ళీ దాన్ని నిర్మించుకోవాలి. ఎంత శ్రమ పడాల్సొస్తుందో.